హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to one of the classic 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 episodes in Aadhya Sarees Collections. ఎందుకో చెప్తానండి, అసలు శారీస్ అయితే చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ ఇస్తున్నాను, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మీకు heavy quality, eight fifty nine hundred worth quality అండి. అలాంటిది అసలు ఎక్స్క్లూజివ్ ప్రైజెస్లో శారీస్ ఇవ్వబోతున్నాను, సో మిస్ చేసుకోవద్దు. అది కూడా మీకు రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయండి. సో బ్లౌజెస్ అనేవి రన్నింగ్గా ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే మీరు బ్లౌజ్ కట్ చేయకుండా కాంట్రాస్ట్ పేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది చీర. సో బార్డర్ చూసారు కదా, డబల్ బార్డర్. ఇది మనకి చినాన్ మిక్స్ ఆఫ్ ఐటమ్ అనమాట. ప్యూర్ చినాన్ కాదండి ఇవి, జార్జెట్ ఏమంటారు డోలా చినాన్స్ అనమాట. అంటే ఒక వన్ పర్సెంట్ ఒక టిన్ చినాన్ టించ్ తగులుతుంది మనకి, అది గమనించాలి. ప్రతి ఫ్యాబ్రిక్ మారుతూ ఉందండి, నేను చెప్తాను. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. డోలా మిక్స్లోనే కొంచెం చినాన్ లాగా అనిపిస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. మిస్ప్రింట్ మిస్టేక్ ఉన్నా పర్వాలేదు, మేము ఇచ్చే ప్రైస్కి అన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి, లేకపోతే మీరు ఆర్డర్ పెట్టొద్దు, ఓకేనా. Sari price is only six one five. అసలు ఈ శారీ క్వాలిటీ తీసుకున్నాక మీరే చెప్పాలి. ఇది డార్క్ గ్రేప్ వైన్ షేడ్ అండి, కొంచెం డార్క్గా ఉంది, మీకు వీడియోలో లైట్గా అనిపిస్తే చెప్తున్నాను. Six one five only, shipping అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక బ్యూటిఫుల్ ఎల్లో, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. అసలు క్వాలిటీ మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఇవి మీకు almost eight fifty nine hundred worth శారీసే ఇస్తున్నానండి. అంతకన్నా తక్కువ క్వాలిటీ నేను మెయింటైన్ చెయ్యను. ఇది కూడా అంతే అండి, ఒక విస్కోస్ స్టైల్ ఆఫ్ మెటీరియల్, మొత్తానికి బాగుంది. ఎక్కడ కూడా మీకు ట్రాన్స్పరెన్సీ లెవెల్ ఉండదు. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పెట్టండి దీని మీదనే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో, బ్లూ. ఇది కూడా అంతే అండి, ఒక మంచి చినాన్ జా జార్జెట్ మిక్సెస్ లాగానే ఉన్నాయి. ప్యూర్ జార్జెట్గా ఓవరాల్గా ఎలా ఉందంటే కొంచెం డోలా, కొంచెం జార్జెట్స్ మిక్స్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. బట్ ఎనీవేస్ చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే అండి, blue colour combination. Next baby pink, ఇటు పెట్టు ఎప్పుడైనా కోడి ఇటు రావాలి. యా, ఇది మనకి అంతే అండి, సేమ్ ఒక మంచి చినాన్ సారీ ఒక డోలా జార్జెట్ లాగా ఉందండి. కలర్స్ అయితే సూపర్ అసలు. మీకు ఏది లేదో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాల్సీ ప్రైస్ అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే, సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో ఎంత బాగుందో. సిక్స్ వన్ ఫైవ్ షిప్పింగ్ అనేది additional. Return exchange one percent కూడా నేను ఇవ్వనండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. అన్నిటికీ కూడా మీకు రన్నింగ్ బ్లౌజ్లో వస్తాయి. సో కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏం లేవు, అన్నీ రన్నింగే ఉన్నాయండి. కానీ కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. మనము ఎయిట్ ఫిఫ్టీలో ఇస్తాం, ఐడియా ఉంది కదా ముంగాడోలాస్. ఆ ఫ్యాబ్రిక్ ఎంత హై ఎండ్ ఉంటుందో అంత హై ఎండ్ రేంజ్లో ఉన్నాయన్నమాట శారీస్. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా ప్రెట్టి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. సిక్స్ వన్ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. Lilac purple shade. ఒక్కొక్క శారీకి బ్లౌజ్ పెట్టాను అనుకోండి నైన్ ఫిఫ్టీకి పెట్టినా వెళ్ళిపోతుంది. సో బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కాబట్టి ఇంత తక్కువలో ఇస్తున్నాం. కాంట్రాస్ట్ ఒక్కటి పేర్ చేసుకుంటే ఎయిట్ ఫిఫ్టీకి సెల్ చేస్తామండి. ఇంకొక beautiful dark pink, that too gap borders అండి. సిక్స్ వన్ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. ఖచ్చితంగా క్యాల్సీ ప్రైస్ ఉండాలి, ఉంటేనే ఆర్డర్స్ తీసుకుంటాము. సిక్స్ ఎయిటీ ఫైవ్ తీసుకుంటున్నాను, మీ అందరికీ తెలుసు నాకన్నా బాగా. ఈ టెంపుల్ బార్డర్ చూసారంటే మనకి ఇదే కావాలని అడుగుతారండి అందరూ. సో అందుకోసం ఈ sari price six eighty five, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది మ్యాట్ కలర్ అండి, ఎల్లో కాదు అండ్ అట్లా అని క్రీము కాదు. సో మిక్స్డ్ కలర్ అనమాట, బేసన్ కలర్, శనగపిండి కలర్. ఏముంది తెలుసా శారీ, అద్రిపోయింది అంతే, అద్రిపోయింది సింపుల్గా చెప్పాలంటే. దీని మీద ఈ కలర్ పేర్ చేయాలి బ్లౌజు, ఓకేనా? ఇవి నేనేమంటున్నాను, బ్లౌజెస్ కట్ చేయకండి. ఆరున్నర మీటర్లు మీకు వస్తుంది sari. Six fifty six thirty to six fifty sorry six fifteen నుంచి సిక్స్ థర్టీ మీటర్స్ వస్తుంది. అందులో మీరు బ్లౌజ్ కట్ చేయకుండా ఉంటే సరిపోతుంది. బ్లౌజ్ని మనం తీసి మళ్ళీ కుచ్చిళ్ళు తక్కువ వచ్చి ఇదంతా ప్రాబ్లం కన్నా కూడా బ్లౌజ్ తీయకండి. సిక్స్ వన్ ఫైవ్ అండి. దీని మీద కూడా అంతే, కాఫీ కలర్ వేయొచ్చు, తర్వాత వైన్ వైన్ కలర్ బ్లౌజ్ వేయొచ్చు, పింక్ వేయొచ్చు, రాయల్ బ్లూ వేయొచ్చు. శారీలో స్పెషాలిటీ సిల్వర్ వీవింగ్ మిక్స్ వచ్చింది అనమాట. నెక్స్ట్ డార్క్ కలర్ పెట్టండి, కృష్ణ కలర్ ఇది పెట్టండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, వావ్ అగైన్ ఎంత బాగుందో చీర. అంటే ఎట్లుంది చెప్పాలా, పాతకాలం పట్టు చీరలు ఉంటాయి చూసిన ఆ ఫీల్ ఉంది శారీలో, అంత బాగుంది. Traditional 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 attire. దీని మీద మెరూన్ కలర్ వేసేయాలబ్బా, మస్తుంటుంది శారీ. అండ్ ఇంకొక beautiful English pink, six one five shipping అనేది additional. Gap borders, that gap బార్డర్స్లో మంచి పికాక్ డిజైన్ వచ్చింది, పోల్కా డాట్ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొక శారీ పెట్టండి, పిస్తా. పిస్తా కలర్ని ఇష్టపడని వాళ్ళు ఉంటారా? టెంపుల్ బార్డర్ వచ్చింది అది కూడా. ఏముంది కదా శారీ, సిక్స్ ఫిఫ్టీ పెట్టుకుంటా పిస్తా కాబట్టి. చాలా బాగుందండి, ప్యూర్ పిస్తా కలర్. మీకు కొంచెం డార్క్గా క్యాప్చర్ అవుతుంది కానీ not that much dark. Okay, next ఎన్ని థర్టీ శారీస్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ లేవు మా దగ్గర. షిప్పింగ్ అడిషనల్గానే ఉంటుంది, ఓకే కదా. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ పెట్టబోయే శారీ ఇది నా ఫేవరెట్ కలర్. ఎందుకు? Sea blue. Sea blue ఇది ఫ్యాబ్రిక్ చెప్పనా, ప్యూర్ జార్జెట్ అండి.
మామూలుగా లేదు colour, party wear colour. Six eighty five shipping అనేది అడిషనల్ అండి. సో నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఈ పిస్తా గ్రీన్ అండి. ఎందుకు madam six eighty five? Sari డైరెక్ట్గా చూస్తే మీరు ఎవరికైనా చెప్పండి శారీ ప్రైస్ మేము థౌజండ్ ప్లస్ కొన్నామని, ఈజీగా నమ్ముతారు. ఒక్కసారి క్వాలిటీ చూడండి, see the quality. Blouses pair చేసి రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు చాలా ప్రైస్కి సేల్ చేస్తారు, మీరు గమనించుకోవచ్చు. నేను అబద్ధం చెప్తున్నానా లేదా? అసలు కాంబినేషన్ చూసిండ్రా? కాంబో అదుర్స్. ఇది కూడా dark wine dark wine dark wine colour combination. Sari మాత్రం అదిరిపోయింది అంతే. మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజులు లేవు అనుకోవద్దు, రన్నింగ్ బ్లౌజెస్ వచ్చాయి. ఇది కూడా శనగపిండి కలర్ అండి, బేసన్ కలర్. డిఫరెన్స్ వస్తే చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం థర్టీ పర్సెంట్ కలర్ అటు, థర్టీ పర్సెంట్ కలర్ ఇటు ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పలేం కదా మేడం, అందుకని వీడియోలో నేను చెప్పేస్తున్నా. సిక్స్ ఎయిటీ ఫైవ్ కలర్ ఉంది, ఇంత బాగుంది అంతే. ఒక పింక్, that చిన్న గ్యాప్ బార్డర్ వచ్చిందండి. సిక్స్ వన్ ఫైవ్ ఎంత బాగుందో శారీ. సో పైన కింద కూడా మనకి ఇదే విధంగా సేమ్ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ సీ బ్లూ మళ్ళీ వచ్చిందండి, సీ బ్లూ మళ్ళీ వచ్చేసింది. సిక్స్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఇది ఒక వన్ ఆఫ్ the pinks అనమాట. సిక్స్ వన్ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. డార్క్ చార్ట్ని ఇష్టపడే వాళ్ళు, గ్యాప్ బార్డర్ని ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది శారీ. నెక్స్ట్ వన్ పిస్తా గ్రీన్, తగ్గను అస్సలు, వన్ పర్సెంట్ కూడా తగ్గేదేలే అనమాట. ఎందుకంటే పిస్తా గ్రీన్ డైరెక్ట్గా ఎంత బాగుంది తెలుసా. దీని మీద కనుక బ్లాక్ కలర్ బ్లౌజ్ కానీ కా chocolate colour, coffee colour blouses వేస్తే శారీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, అదైతే చెప్పగలను. నెక్స్ట్ కాఫీ కలర్ దీని మీద వేస్తున్నాం చూడండి. సి అసలు కాంబినేషన్ డెడ్లీ, ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి, Super combination. So sari price six eighty five. Chocolate కలర్ని ఇష్టపడే వాళ్ళు, సారీ ఈ శారీని సిక్స్ ఫిఫ్టీలో ఇస్తానండి, ఓకేనా. చాక్లెట్ కలర్ ఇది ఎలా ఉందంటే అంతే, కాఫీ కలర్. యా, సో టెంపుల్స్కి ఎలా కట్టుకుంటాం madam, we want in traditional అంటే ఈ శారీని తీసుకోవచ్చు. కానీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. డైరెక్ట్గా హెవీ బార్డర్స్ అనమాట. సీ the heavy borders. దీని మీద రెడ్ కలర్, రెడ్ కన్నా కూడా బాటిల్ గ్రీన్ పేర్ చేయండి, శారీ ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. నేను అందుకే ఏం చెప్తున్నానంటే డోలాలో కొంచెం చినాను, కొంచెం జార్జెట్ అన్నీ కలగలిపి అట్లా ఉందన్నమాట, అందుకోసమే చెప్తున్నాను. సిక్స్ ఫిఫ్టీ శారీ ప్రైస్ బాగుంది. మెరూన్ రెడ్ షేడ్, రెడ్ అనే దానికన్నా కూడా మోర్ ఆఫ్ మెరూన్ అంటా నేను. సిక్స్ ఫిఫ్టీ బార్డర్స్ చాలా బాగుంది ట్రెండీగా. And next lilac purple shade, Six one five shipping అనేది అడిషనల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. సో మళ్ళీ మేడం ఫ్యాబ్రిక్ ఏంటి అని అడగకండి, ఇది మిక్స్డ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు రెగ్యులర్గా తీసుకునే జార్జెట్స్, డోలాస్, ఆ షిఫాన్స్ మిక్స్లో వస్తాయి చూసారా, అలాగే ఉన్నాయన్నమాట. Six eighty five. Again colour is awesome. Next అసలు లాస్ట్ శారీ మనదైతే ఆ హ్యాపీనెస్సే వేరు అన్నట్టు. ఈ కలర్ బయట ఎంత బాగుందో వీడియోలో అంత డిమ్గా క్యాప్చర్ అవుతుంది, అదే నేను చెప్పాలనుకుంటున్నాను. ఆబ్వియస్లీ చాలా బాగుంది, one of the peacock blues. So ఇదండి మన స్వీట్ అండ్ షార్ట్ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ మీరు ఏంటంటే గివ్ అవేనే ఇస్తా లైక్ అట్లా కాదండి, శారీని మంచి ప్రైస్లో ఇచ్చిన వాళ్ళకి లైక్ చేయడం వల్ల మీకు ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో తర్వాత కానీ మాకు ఒక మోటివేషన్ ఉంటుంది. ఓకే, ఒక గివ్ అవేకే కాదు, మంచి ప్రోడక్ట్ కూడా మంచి కంటెంట్ కూడా లైక్ వస్తుంది అని చెప్పేసి మాకు హ్యాపీగా అనిపించి తక్కువలో రిలీజ్ చేసే అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? సో ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అందరికీ కూడా happy and peaceful pleasant day. Tata, bye bye, నమస్కారం.